నమస్కారం, సభాధ్యక్షులకి నమస్కారం. వేదిక ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, పెద్దలకి, మన శ్రీనివాసరెడ్డి అన్న అభిమానులకి నమస్కారాలు. వేదిక మీద ఉన్న మన గౌరవ మంత్రివర్యులు రామనారాయణ అన్నకి, అలాగే మన పొంగూరు నారాయణ గారికి, అలాగే మన కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, శ్రీధర్ రెడ్డి అన్నకి, గిరి అన్నకి, పనబాక లక్ష్మి గారికి, అందరికీ స్టేజ్ మీద ఉన్న మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నాకు కొంత పరిచయం ఉంది శ్రీనివాసరెడ్డి గారితో. నాకున్న పరిచయంలో నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా ఆయనకు ఒక విశిష్ట స్థానం ఉంది. హీజ్ ఎ ట్రూ ఫైటర్. ప్రతిసారి కూడా ముందుండి నడిపిస్తారు. ఒకసారి కావల్లో ఏదో ఇష్యూ వస్తే మొన్న బాలకృష్ణ గారు కూడా అసెంబ్లీలో ఆ సందర్భంలో మాట్లాడుతుంటే విన్నాను నేను. ఆయన ఒక్కళ్ళే వెళ్ళి నిలబడడం జరిగింది. అలాగే మన సోమిరెడ్డి గారు కానీ వారందరూ కూడా వారితో పాటు ఆయన ప్రయాణం చేయడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నుడా చైర్మన్గా ఆయన ఎంతో ముందుకు నెల్లూరు నగరాన్ని ముందుకు తీసుకెళ్లి అలాగే ఇంకా పెద్ద పెద్ద పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సెలవు తీసుకుంటాను.
హార్దిక శుభాకాంక్షలు. మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గోడేటి నాగేంద్ర, టీడీపీ పదకొండవ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు. తంబి సృజన్ కుమార్, టీడీపీ నలభై ఐదవ డివిజన్ ప్రెసిడెంట్.